గతంలో మేము సాధించుకోలేనిది ఈసారి మా మెజారిటీ ఏంటో మేమే చూపించాలనే ఆలోచనతో ప్రముఖులందరూ అందుకే ప్రాంతాల వారీగా, బూతుల వారీగా, డివిజన్ వారీగా అన్ని ఏర్పాట్లు చేసుకొని ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేయాలనే ఆలోచనతో ఉన్నాం. రెండో విషయం ఏంటంటే, ఈసారి గెలుపు బాటలో భారతీయ జనతా పార్టీని తీసుకొని పోవాలా, దీపక్ రెడ్డి విజయం కోసం మనం ప్రయత్నం చేయాలి, ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా విజయ దిశలో మనం నడుస్తాం. అవసరం అనుకుంటే గెలుపు కూడా చూపెట్టే దశలో ఉన్నాం మేము. ఎందుచేతనంటే కాంగ్రెస్ అభ్యర్థులకి ఆ తర్వాత కాంగ్రెస్ నాయకుల మధ్యన మరి అంత తృప్తికరమైన వాతావరణం నాకు కనిపించింది. ఏం చేశానంటే వాళ్ళు కేవలంగా మేము అధికారంలో ఉన్నాం కనుక అందరూ మాకు ఇవ్వాలా అనే ఆలోచనతో ఉన్నారు. అది తప్పు. ఎందుకు తప్పు అంటే ఆలోచన చేసుకోవడము గెలిచిపోయినట్టుగా భావించడం తప్పు అని మేము. అందుకే ఈసారి అసలు భారతీయ జనతా పార్టీ యొక్క మెజారిటీ, మా యొక్క ప్రయత్నం, మా గెలుపు బాట మీద మీరందరూ ఆశ్చర్యపోవచ్చు.
ఖచ్చితంగా సార్. మరి చూసుకున్నట్లయితే గతంలో చూసుకున్నట్లయితే మాగంటి గోపీనాథ్ గారు ఇక్కడ
దాంట్లో కూడా 10% రిజర్వేషన్ ఇందులో మీరు చాలా వెనుకబడి ఉన్నారు. మీరు కాంపీట్ చేయలేకపోతున్నారు. ధనవంతులతో మీరు కాంపీట్ చేయలేకపోతున్నారు. మహిళలు కూడా ధనవంతులు కాలేకపోతున్నారు. అందుకే మహిళలకు కూడా ఈ ప్రజాస్వామ్యంలో ఎమ్మెల్యేగా, ఎంపీగా మంచి అవకాశాలు ఇచ్చే మంచి మంచి పథకాలు బీజేపీ తీసుకువచ్చింది కనుక తప్పకుండా మీరందరూ ఎదగాలని ఆశిస్తూ, మీరందరూ బీజేపీని ఆశీర్వదించాలని కోరుతూ ఈ ఎన్నికల్లో మేము ప్రయత్నంలో భాగంగా తిరుగుతున్నాం. తెలుగులో చెప్పుకుంటే బాగుంటుంది.